Success has definition, different definitions as you grow in your life. మనం జీవితంలో ఎదుగుతున్నప్పుడు కాలక్రమేణా success యొక్క నిర్వచనం మారిపోతా ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సంవత్సరం వయసున్న baby, it could be baby boy or it could be baby girl, వాడికి success అంటే ఏంటంటే ఎవ్వరి ఆధారం లేకుండా వానంతకు వాడు నడవటమే వానికి success. He feels on top of the world. 4 సంవత్సరాలు వచ్చేసరికి success డెఫినేషన్ మారిపోతుంది. నిద్రలో పక్క తడుపుకోకుండా ఉంటే వానికి అది success. అంటే మూత్రం వస్తే అమ్మ పాట పాడాలనుంది, టాయిలెట్ కు వెళ్ళాలి అని చెప్పగలగడము వానికి success. At the age of 8, 8 సంవత్సరాల వయసులో దారి తప్పకుండా ఇంటికి రావడం success. 12 సంవత్సరాల వయసులో చుట్టూ నలుగురు స్నేహితులుంటే success. 18 సంవత్సరాల వయసులో డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోగలిగితే లేదా ఓటు హక్కు రాగలిగితే అప్పుడు వాడికి అది success. How did you feel? మీరు ఫస్ట్ టైం ఓటేసినప్పుడు ఎలా ఫీల్ అవుతుంది? We feel on top of the world. 23వ సంవత్సరం వచ్చేసరికి ఒక యూనివర్సిటీ ద్వారా గ్రాడ్యుయేషన్ తెచ్చుకోవడం అన్నది వానికి success. 25 ఏళ్ళు వచ్చేసరికి ఒక ఉద్యోగంలోనూ ఒక వ్యాపారంలోనో స్థిరపడ్డము అన్నది వానికి success. 30 ఏళ్ళు వచ్చేసరికి ఒక ఇంటివాడు అవ్వడం అన్నది వానికి success. 35 ఏళ్ళు వచ్చేసరికి బాధ్యతలు పెరుగుతాయి, పిల్లలు వస్తారు, ఆదాయం కూడా పెరిగితే బాగుంటుంది అని కష్టపడి సంపాదించి బ్యాంకులో దండిగా డబ్బులు వేసుకుంటే వానికి అది success. 45 ఏళ్ళు వచ్చేసరికి తన ఫిట్నెస్ ని మెయింటైన్ చేసుకుంటా అదే జీల్తో అదే ఎనర్జీతో పనిచేయగలగడం అన్నది వానికి success. 50 సంవత్సరాల వయసు వచ్చేసరికి తన పిల్లలు ఒక మంచి ఉన్నతంగా చదువుకుంటూ జీవితంలో స్థిరపడుతున్న ఆలోచన అన్నది ఉన్నప్పుడు, అలా స్థిరపడినప్పుడు ఆయనకు ఒక success. 55 ఏళ్ళు వచ్చేసరికి అదే ఎనర్జీతో అదే ఎంతూజియాజంతో తన ఉద్యోగ ధర్మం నిర్వర్తించడం అన్నది success. 60 ఏళ్ళు వచ్చేసరికి తన డ్రైవింగ్ లైసెన్స్ రెన్యూ చేసుకోగలగడం అన్నది success. 65 వచ్చేసరికి ఏ రోగాలు లేకుండా ఆరోగ్యంగా బ్రతకడము అన్నది వానికి success. 70 ఏళ్ళు వచ్చేసరికి ఎవ్వరి మీద ఆధారపడకుండా తనంతకు తాను ఒకరికి బర్డన్ అవ్వకుండా బతకడం అన్నది success. 75 సంవత్సరాలు వచ్చేసరికి చుట్టూ నలుగురు స్నేహితులు ఉండడం అన్నది success. 80 సంవత్సరాలు వచ్చేసరికి దారి తప్పకుండా ఇంటికి రావడం అన్నది success. 85 సంవత్సరాలు వచ్చేసరికి పక్క తడుపుకోకుండా ఉండడం success. 90 ఏళ్ళు వచ్చేసరికి ఎవరి ఆధారము లేకుండా తనంతకు తాను నడవడం success. My dear friends, మొదటి మూడు చివరి మూడు గమనించండి. మొదటి మూడు, 1వ సంవత్సరం 90 సంవత్సరాల్లో జరిగింది. 4వ సంవత్సరం 85 సంవత్సరంలో, 8వ సంవత్సరం 80 సంవత్సరంలో. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే life is a cycle. Life is a cycle. Do not expect too much from your life. Live it in a beautiful way.